హలో అందరికీ, ఈ వీడియోలో మనం 2005లో రిలీజ్ అయిన హారర్ మూవీ the descent గురించి మాట్లాడదాం. ముందుగా కథ విషయానికి వస్తే, ఆరుగురు మహిళలు ఒక కేవ్ ఎక్స్ప్లోరేషన్కి వెళ్తారు. కానీ వాళ్ళ అడ్వెంచర్ ఒక భయంకరమైన నైట్ మేర్గా మారుతుంది. ముందు ఒక ఫన్ ట్రావెల్గా అనిపిస్తుంది, కానీ తర్వాత వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్లో ట్రాప్ అవుతారు. అక్కడ వాళ్ళు రియలైజ్ అవుతారు ఏంటంటే అక్కడ మనిషిలాగే ఉండే కొన్ని క్రీచర్స్ ఉన్నాయని. అండ్ అక్కడ నుండి ఎలా బయటపడ్డారు, తర్వాత ఏం జరిగింది అనేది స్టోరీ. అండ్ ఇక పర్ఫార్మెన్సెస్ అండ్ డైరెక్షన్ గురించి వస్తే, పర్ఫార్మెన్సెస్ చాలా రియలిస్టిక్గా ఉంటాయి. మెయిన్గా సారా క్యారెక్టర్ అయితే మనకి మస్తు గుర్తుంటుంది. డైరెక్టర్ నీల్ మార్షల్ హారర్ ఎలిమెంట్స్ని పర్ఫెక్ట్గా చూపించిండు. జెన్యున్ టెన్షన్ అండ్ ఫియర్ అయితే ఈ మూవీలో మస్తు ఉంటుంది. ఇక టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడితే, కెమెరా వర్క్ అయితే చాలా రియలిస్టిక్గా ఉంటుంది. అండ్ సౌండ్ డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనం కూడా అదే గుహలో ట్రాప్ అయినట్టు అనిపిస్తుంది. ఇక మూవీలో హైలైట్ గురించి మాట్లాడితే, ఫస్ట్ క్రియేచర్ అటాక్ మాత్రం చాలా షాకింగ్గా ఉంటుంది. అండ్ సారా క్యారెక్టర్లో ఉన్న ఎమోషన్ ప్లస్ ఫియర్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. నా final verdict, if you love horror movies, Descent must watch. ఇది ఒక స్ట్రాంగ్ హారర్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. మూవీలో ఉన్న మాన్స్టర్స్ పక్కా మనల్ని భయపెడతాయి. ఇది ఒక హారర్ సర్వైవల్ మూవీ. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి ఈ మూవీని. రీసెంట్గా ఈ మూవీ తెలుగు వర్జన్ ప్రైమ్లోకి వచ్చింది. సో హ్యాపీగా తెలుగులో చూడండి ఈ మూవీని. ఈ మూవీ టూ పార్ట్స్లో ఉంది, కానీ పార్ట్ 1 మాత్రమే తెలుగు డబ్బింగ్లో ఉంది. పార్ట్ 2 ఇంకా ఇంగ్లీష్ ఒరిజినల్ లాంగ్వేజ్లోనే ఉంది. మనకి ఈ టూ మూవీస్ ప్రైమ్లో అవైలబుల్గా ఉన్నాయి, చూడండి. సో చూసి మీకు ఎలా అనిపించిందో ఈ టూ పార్ట్స్ నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.